నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీకృష్ణాయ నమః. మనం ఎప్పుడూ యోగాల గురించి చెప్పుకుంటుండేవాళ్ళం కదా. అయితే ఈసారి అక్టోబర్ నెల అంటే యోగాలన్నీ అయిపోయినాయి మనకి. ఇంకా అక్టోబర్ నెలలో ఆ మాస ఫలితాలు అనగా మనకి అక్టోబర్ నెలలో మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో ఈ యొక్క మాస ఫలితాలు, గ్రహ స్థితులు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో తదుపరి రాశి తులారాశి. ఈ రాశి వారికి అక్టోబర్ మాసంలో ఎలా ఉండబోతోంది, గ్రహ స్థితులు ఎలా ఉన్నాయి, ఆ గ్రహాలు ఇచ్చే ప్రభావము, ఆ మంచి ఫలితాలు ఏమిటి, చెడు ఫలితాలు ఏమిటి అనేది చూద్దాము. ముందుగా సూర్యుడు పన్నెండు ఒకటి స్థానాల్లో సంచారం చేస్తున్నాడు. బుధుడు కూడా మనకి పన్నెండు ఒకటిలోనే సంచారం చేస్తున్నాడు. అంటే సూర్య బుధులు ఇద్దరు ఒకే స్థానంలో సంచారం చేస్తున్నారు. కుజుడు పదవ స్థానంలోను, గురుడు తొమ్మిదవ స్థానంలోను, అందులోనూ తిరోగమన దశలో సంచారం చేస్తున్నాడు. శుక్రుడు పదకొండు, శని భగవానుడు ఐదు, ఆ శని భగవానుడు కూడా ఐదవ స్థానంలో తిరోగమన దశలో ఉన్నాడు. రాహు ఏడు, కేతువు కేతు ఒకటవ స్థానంలో సంచారం చేస్తున్నారు. అయితే ఈ సంచార ఫలితాలు శుభం కలిగించేవి ఎందులో అంటే కొత్త కొత్త అవకాశాలు రావడంలోను, జ్ఞానం పెరగడంలోను, గౌరవ ప్రతిష్టలోను విశేషమైన ఫలితాలు ఇస్తున్నాడు. అయితే దేనిలో చెడు ఫలితాలు అయ్యా అంటే కనుక ఆరోగ్యం మీద, ఫ్యామిలీ రిలేషన్స్ మీద, ప్రయాణాలలోనూ కొంత చెడు ఫలితాలు ఇస్తున్నాడు అనమాట. అయితే ముందుగా విద్యార్థులకు చూసుకున్నట్టయితే కనుక వీళ్ళకి కాన్సన్ట్రేషన్ లెవెల్స్ కావచ్చు, వీళ్ళ సక్సెస్ లెవెల్స్ కావచ్చు, ఎక్స్ట్రాడినరీగా ఉంది, చాలా చక్కగా ఉంది. అయితే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో వీళ్ళు సక్సెస్ సాధిస్తారు, నో డౌట్, అందులో తిరిగే లేదు, చక్కగా సాధిస్తారు. అయితే హైయర్ ఎడ్యుకేషన్ చేసే వాళ్లకు అబ్రాడ్ వెళ్లే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. దానికి సంబంధించిన ఏర్పాట్లు ఏవైనా ఉంటే కనుక ఈ రాశిలో ఉండే విద్యార్థులు చూసుకోండి. తర్వాత ఉద్యోగ రంగంలో చూసినట్టయితే కనుక అందులోనూ ప్రభుత్వ ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక కొత్త కొత్త రెస్పాన్సిబిలిటీస్ రావడము, మీ మీద బర్డెన్ పెడ పెరగడము, మిమ్మల్ని ఆ ఏదైనా తప్పు జరిగితే దోషిగా నిలబెట్టడము, ఇట్లాంటివి జరిగేటట్టుగా గోచరిస్తోంది. తర్వాత ప్రైవేట్ ఉద్యోగస్తులకు కొత్త ప్రాజెక్ట్స్ వస్తాయి, తీసుకునే ప్రయత్నం చేయండి. స్థాన చలనాలు కూడా గోచరిస్తున్నాయి. IT ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కనుక ఆన్ సైట్ ఆపర్చునిటీస్ వస్తాయి. ప్రమోషన్స్, ప్యాకేజ్ పెరగడము, విదేశాలకు వెళ్ళడము, మీకు వేరే వేరే ఆఫర్స్ కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే ఇంకా వ్యాపారస్తులకు, వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక వ్యాపారంలో లాభాలతో పాటు పెట్టుబడులకు కూడా ఈ సమయం చాలా చక్కగా ఉండబోతోంది. మీరు ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి.
వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక వర్షాధారిత లాభాలు మీకు పుష్కలంగా దొరుకుతాయి. కొత్త రుణాల కోసం ప్రయత్నం చేయండి, పాత రుణాలు తీర్చేసుకునే ప్రయత్నం చేసుకుంటారు. దీంతో పాటు మీరు ఏ పంటలు వేస్తారో మీ ప్రాంతాన్ని బట్టి ఆ ప్రాంతంలో ఆ పంటలకు విశేషమైన దిగుబడితో పాటు రేటు కూడా మార్కెట్లో పలికి లాభాలు వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతోంది. ఈ లాభాల వల్ల పాత రుణాలు తీర్చేసుకుని ప్రశాంతంగా ఉండే అవకాశం ఎక్కువ కనబడుతోంది. అయితే రాజకీయ రంగంలో చూసినట్టయితే కనుక మీకు రికగ్నిషన్, గుర్తింపు పెరగడంతో పాటు విపరీతమైన పేరు ప్రఖ్యాతలు కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే మీ యొక్క పార్టీలో మీ పార్టీలో ప్రాముఖ్యత పెరిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. అయితే కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక దాంపత్య జీవితంలో కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ వచ్చే అవకాశం ఉంది. మా దంపతుల మధ్య అనుమానాలు, విపరీతమైన ధోరణులు, తగాదాలు, గొడవలు ఇలాంటివి వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత మీకు ఏదైనా భూమి, వస్తు, వాహనాలు కొనుగోలు అవకాశాలు కనబడుతున్నాయి. ఏదైనా ఒక అంశంలో కానీ నిర్ణయాలు తీసుకోవడంలో కానీ పెద్దల యొక్క సపోర్ట్ తీసుకున్నట్టయితే కొంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది. ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక ఎటువంటి అనారోగ్య సూచనలు అయితే కనిపించట్లేదు, కానీ స్ట్రెస్ ఎక్కువ కనబడుతోంది. ఈ విషయంలో సంయమనం పాటించుకోండి. తర్వాత చిన్న చిన్న అంటే కడుపులో, స్టమక్ లో చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం కనబడుతోంది. అది ఆపరేషన్ దగ్గర దారి తీయొచ్చు, లేదా అంటే కొంత ప్రమాదానికి దారి తీయొచ్చు, లేదా కొంతమందికి డాక్టర్ పర్యవేక్షణతో ముగిసిపోయే అవకాశం కూడా గోచరిస్తోంది. ఏది ఏమైనప్పటికీ ఇలాంటివి ఏవైనా తల ఎత్తితే వెంటనే డాక్టర్ని సంప్రదించే ప్రయత్నం చేసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము, శుక్రవారం రోజు దుర్గా అమ్మవారి ఆలయానికి వెళ్ళి అక్కడ మీ పేరిట పూజ చేయించుకోవడంతో పాటు తెల్లని బట్టలు, పాలను దానంగా ఇచ్చుకోండి. శ్రీ సూక్తాన్ని తప్పనిసరిగా పఠించే ప్రయత్నం చేయండి. మాకు పఠించడం రాదు అని అనుకున్నప్పుడు కనీసం ఒక్కసారైనా వినే ప్రయత్నం చేసుకోండి. ప్రతి శుక్రవారము ఇది ఒక అలవాటుగా పెట్టుకోండి. మనకి అక్టోబర్ నెలలో ఎన్ని శుక్రవారాలు వస్తాయో అన్ని శుక్రవారాలు ఇదే ఆ అలవాటుగా చేసుకున్నట్టయితే కనుక కొంత ధనపరంగాను, కొంత ఆరోగ్యపరంగాను, కొంత సక్సెస్ఫుల్ పరంగాను మంచి జరిగే అవకాశం కనబడుతోంది. ఇవి గోచార ఫలితాలు అక్టోబర్ మాసంలో. శుభమూయాత్.